కూటమి నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి విజయానికి బాటలు వేయాలని అమలాపురం పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్, Razole Janasena పార్టీ అభ్యర్థి దేవర వరప్రసాద్ పిలుపునిచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం శివకోడులో టీడీపీ, జనసేన, బీజేపీల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథులుగా దేవర వరప్రసాద్, గంటి హరీష్లు హాజరయ్యారు. రేపటి నుంచి గ్రామాల్లో ఓటర్లను స్వయంగా కలిసేందుకు ప్రణాళికను రూపొందించామని దేవర వరప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని పండుగ వాతావరణం తీసుకురావాలని ఆయన కోరారు. హరీష్ మాట్లాడుతూ రాబోయే నలభై రోజుల్లో ఏ విధంగా పనిచేయాలి అనే దానిపై ఒక కార్యాచరణ రూపొందించామని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అనా అనాలోచిత నిర్ణయాల వల్లే పెన్షన్లు ఆలస్యం అవుతున్నాయని, దీనిపై కూడా టీడీపీ అధినేత chandrababu కారణమంటూ ప్రచారానికి పాల్పడుతున్నారని, ఇది ఎంతమాత్రం నిజం కాదని హరీష్ అన్నారు. అమలాపురం పార్లమెంట్ పరిధిలో ఏ నియోజకవర్గంలోనూ వైసీపీ అభ్యర్థుల గెలిచే పరిస్థితి లేక దుష్ప్రచారాలకు పున రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో ప్రజలకు పూర్తి న్యాయం జరుగుతుందని, అభివృద్ధి, సంక్షేమం అందుతుందని హరీష్ రావు హామీ ఇచ్చారు.
ఈ రోజున రాజోల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మీటింగ్ మన మా నాయకులతో, కార్యకర్తలతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజున ఈ మీటింగ్ కి ఏర్పాటు చేసిన, అలాగే పూర్తి సహకరించిన మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ విధంగా మనం ఈ నలభై రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి, ఈ నలభై రోజులు ఎలా మన కార్యాచరణ ఉండాలని, ఈ విషయాలన్నీ కూడా రేపన్నాడు ఈ కార్యవర్చన ఎలా ముందుకెళ్తుందో అనేది విషయాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏ విధంగా మాటలు ఉల్లంఘించారో, హామీలు ఇచ్చి ఉల్లంఘించారో, ఈ విషయాలన్నీ కూడా కార్యకర్తలతో చర్చించడం జరిగింది.
ఎంత రావాలి మెజారిటీ, అంత రావాలి. పద్ధతి ప్రకారం ప్రణాళికాబద్ధంగా వెళ్తేనే మనం అనుకున్న టార్గెట్స్ రీచ్ కాగలం. ప్రయత్నం అనేది గట్టి ప్రయత్నం చేయాలి, ప్రయత్న లోపం ఉండకూడదు. మీకు తెలుసు జనసేన సభ్యులెవరు, తెలుగుదేశం సభ్యులెవరు, మిగిలిన భాజపా సభ్యులెవరు మీకు తెలుసు పూర్తిగా. ఇప్పుడే ఇక్కడ మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి. సో మనం రేపటి నుంచి కలిసి పనిచేస్తున్నామనే ఒక ఎన్వైర్న్మెంట్, ఒక వాతావరణాన్ని సృష్టించండి. ఈ విషయాలు మన ఎంపీ గారు కూడా మనం ఐదు రోజులు విలేజ్ టూర్లో వారు కొన్ని రోజులు వారికి ఇస్తా ఉన్నాము. ఒకటి, దేవర ప్రసాద్ గ్లాసు గుర్తుకు మీరు ఓటేయాలి, అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి. అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి సైకిల్ గుర్తుకి హరీష్ మాధుర్ గారికి వెయ్యాలి. ఇది ఖచ్చితంగా మనం చెప్పగలగాలి. మనం రెస్పాన్స్.